ఇల్లందు నుండి హజ్ 9000 కిలోమీటర్ల పాదయాత్ర. భద్రాద్రి జిల్లా ఇల్లందు గ్రామం నుండి హజ్ పాదయాత్ర బుధవారం కొత్తగూడకు చేరుకుంది. హజ్ యాత్రకు పాదయాత్రతో బయలుదేరిన మహమ్మద్ అబ్దుల్ అబీద్ ను ఘన స్వాగతం పలికిన కొత్తగూడ ముస్లిం సోదరులు. భద్రాద్రి జిల్లా ఇల్లందు గ్రామం నుండి హజ్ యాత్ర పాదయాత్రగా బయలుదేరి బుధవారం కొత్తగూడకు చేరిన మహమ్మద్ అబ్దుల్ అబీద్ ను మసీద్ ఏ అర్పత్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ అజ్మీర్ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు కొత్తగూడ చేరుకునే ముందుగానే ఎదురు వెళ్లి పాదయాత్రతో ర్యాలీగా జయంతి జాతీయ జెండాలతో హిందుస్థాన్ జిందాబాద్ నినాదాలు పలుకుతూ ఘనంగా స్వాగతం పలికారు. ఖమ్మం జిల్లా ఇల్లందు నుండి 9000 కిలోమీటర్ల కొన్ని రాష్ట్రాలు, మూడు దేశాలు దాటుతూ సుదీర్ఘ ప్రయాణం ఇరాన్, ఇరాక్, కువైట్ దేశాలు దాటుతూ సౌదీ అరేబియా నుండి హజ్ యాత్రకు 10 నెలలు కఠోర పాదయాత్ర పూర్తి చేసుకుని హజ్ యాత్రలోని కాబా దర్శనం చేసుకుంటారు. ఈ రోజు కొత్తగూడలో బస చేసి గురువారం ఉదయం కొత్తగూడ నుండి బయలుదేరి నర్సంపేట, వరంగల్ గుండా పాదయాత్ర చేస్తారు. సాధారణంగా ముస్లింలు ప్రతి సంవత్సరం చేసుకునే హజ్ యాత్రకు కావాల్సిన ఖర్చు 4 లక్షలు అవుతుంది. పాదయాత్రలో మూడు దేశాల అంబసీ ప్రాసెస్ తో కూడి దారి ఖర్చులతో 10 లక్షలు అవుతాయని అన్నారు. సమాజానికి నా వంతు ఒక సందేశాన్ని ఇవ్వాలని తపనతో ఈ సాహస యాత్రను చేపట్టును. సమాజంలో స్వార్థం పెరిగి సాటి మనిషి అని కూడా చూడకుండా ఆస్తుల డబ్బుల కొరకు దాడులు, అక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలలో స్వార్థం తగ్గి సాటి మనిషిపై అభిమానం పెరిగి దైవభక్తి నిండాలని సాహసమైన కఠోర పాదయాత్రను చేపట్టానని మహమ్మద్ అబ్దుల్ అబీద్ అన్నారు. తన కఠోర పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని కొత్తగూడ ప్రాంత ముస్లిం సోదరులు కోరుతున్నారు.
हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।
దూర్ దూర్.
కూర్చో.
హలో జాన్.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं अब्दुल आबिद, मोहम्मद अब्दुल आबिद, इल्लंदु से पैदल हज के लिए निकला। 12 तारीख बाद जोहर के निकला। हमसे आज सफ़र शुरू हुआ, अपना कोत्तगूडेम तक पहुंच गए आज, अल्हम्दुलिल्लाह। రోజు నేను గంగారం నుంచి హజ్ యాత్ర నడుచుకుంటా బయలుదేరిన. రేపు వచ్చేసి ఇవాళ కొత్తగూడెంలో ఆగిన, రేపు నర్సంపేటలో ఆగుతా ఇన్షాల్లా. నేను నా యాత్ర, హజ్ యాత్ర నాకు 9000 కిలోమీటర్లు, మూడు నాలుగు దేశాలు దాటాలా. నాలుగు దేశాలు దాటేసి హజ్ కోసం నేను వచ్చే సంవత్సరం 2025 తారీఖున, 2025 సంవత్సరం నేను అక్కడ ఉండాలా. నేను బయలుదేరడానికి కారణం మా అల్లానే రాజీ చేయడానికి, अल्लाह के राज़ी करने के लिए इंशाअल्लाह। బస్ నేను బయలుదేరడానికి కారణం డైలీ ఖురాన్, నేను రోజు వాకింగ్లో, నాకు నడవడం అంటే చాలా ఇష్టం. వాకింగ్లో నడుస్తూ నడుస్తూ డైలీ ఖురాన్ వినేవాడిని. ఆ ఖురాన్లో 11వ పారలో వచ్చేసి మా అల్లా తాలానే 11వ పారమే పైదల్ నడుచుకుంటా రావాలనేసి ఆజ్ఞాపించడం జరిగింది ఖురాన్లో. అది విని నేను ఇంప్రెస్ అయ్యి ఆ రోజే నిర్ణయించుకున్న హజ్ యాత్ర నడుచుకుంటా బయలుదేరాలని. ఆ రోజు నుంచి నా సుదీర్ఘ ప్రయత్నం నేను జరుపుకుంటూనే ఉన్నా. అన్ని ఎంబసీలలో అప్లికేషన్స్ పెట్టి అవన్నీ వచ్చేసరికి నాకు 4 సంవత్సరాలు పట్టింది. నాకు ఈ సంవత్సరం అల్లా తాలా నన్ను హజ్కి పిలుపు వచ్చింది. హజ్ నుంచి నాకు పిలుపు వచ్చింది. ఇవాళ బయలుదేరుతున్నా. ఇలా అందరికీ ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి అందరూ డబ్బుల గురించి, ఆస్తుల గురించి కొట్టుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. దయచేసి అలాంటి ఏం జరగకుండా మనం పైసల గురించి మనం ఉరకకుండా దేవుడి గురించి ఉరికితే పైసలు మన వెనక అదే అదే వచ్చేస్తాయి. దయచేసి నా సుదీర్ఘ ప్రయత్నాన్ని నేను ప్రారంభించడం జరిగింది. అందరి ఆశీస్సులు కావాలి నాకు. అందరూ నా గురించి ప్రేయర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.